హాయ్ ఎవ్రీవన్, నా పేరు తోట పూర్ణచంద్రరావు, PCR Warangal నుండి. ఇది స్టూడెంట్స్ కోసం చేస్తున్న ఈ వీడియో. మీకు తెలుసు, భారతదేశ జనాభా యువత ఎక్కువ ఉంటుందని. ఇది ప్రపంచ దేశాలతో పోటీ పెడితే మనమే వన్. యువత ఎక్కడ ఉందిరా అంటే భారతదేశంలో. కానీ ఈ యువత ఎలా ఎడ్యుకేషన్లో ముందుకెళ్ళి ప్రపంచం మొత్తం దాదాపు 160, 170 దేశాల్లో మన భారతీయుడు ఉన్నది అనేది నిజం. ఇవాళ ఉన్న టాప్ మోస్ట్ కంపెనీలలో సీఈఓలు కానీ ఎలాంటి పెద్ద పెద్ద పోస్టులో ఉన్నటువంటి పిల్లలు ఎవరు అంటే మన భారతీయుడే. సో ఇదొక మంచి సదవకాశాన్ని మీకు మరింత యువతకు టచ్ చేయడానికి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీన్ని కొద్దిగా మీరు సీరియస్గా తీసుకుంటే మీ భవిష్యత్ స్వర్ణయుగంలో ఉన్నట్టు ఉంటుందని తెలియజేస్తున్నా. 100% మీరు మీ ఆత్మ, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోండి. Fly Access Overseas Consultancy Private Limited 2022 September 17న పుట్టినటువంటి ఈ కన్సల్టెన్సీ ఈరోజు వరంగల్లో కూడా 6వ బ్రాంచ్గా మీ ముందుకు వచ్చింది. ఓబుల్ రెడ్డి గారు ఇక్కడ డీల్ చేస్తున్నారు, టచ్ చేస్తున్నారు. హనంకొండలో ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డిపేటలో ఉన్నటువంటి నేషనల్ మార్ట్ ఎదురుగా ఉన్నటువంటి ఆఫీస్లో మీరు ఫ్లై యాక్సెస్ కన్సల్టెన్సీని టచ్ చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లం మెయిన్గా ఏ దేశం పోవాలన్నా మాస్టర్స్ చేయాలన్నా మెయిన్ ప్రాబ్లం ఫైనాన్స్. మీకు రూపాయి కూడా ఖర్చు కాకుండా, సింగిల్ రూపాయి కూడా ఖర్చు కాకుండా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. మీకు ఎలాంటి ఫైనాన్షియల్ బేస్ కావాలన్నా, బ్యాంకింగ్ సపోర్ట్ కావాలన్నా, డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కావాలన్నా, ఏదున్నా మన దీని ఫౌండర్, దీని CEO మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా బిడ్డ దిలీప్ రెడ్డి మీకు పరిచయం చేస్తున్నా. అట్లనే మణికంఠని పరిచయం చేస్తున్నా. రాబిన్ మనల్ని పరిచయం చేస్తున్నా, మార్కెటింగ్ హెడ్. దాంతో నితిన్ యాక్సెస్ చూసుకుంటాడు ఇదంతా కూడా మార్కెటింగ్లో. నెక్స్ట్ వచ్చేసి రోషిని, ఒక 10 years visa process వివిధ కంపెనీలో పనిచేసి ఈరోజు మన కంపెనీ అంటే ఫ్లై యాక్సెస్ కన్సల్టెన్సీ తోటి జర్నీ చేస్తుంది. మీరు కలలు ఇంకా కనండి. ఈ గ్రాడ్యుయేషన్ వరకు కాదు, డిగ్రీలు కాదు, బీటెక్లు కాదు, మీరు మాస్టర్స్ చేయాలనుకునే తపన ఉన్నోళ్ళు ఖచ్చితంగా అది యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, జర్మనీ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఏ దేశమైనా కానీ మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్, మీరు చదువుకున్న క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, మీరు ఉన్నటువంటి లివింగ్ అదంతా తీసుకొని మీరు ఫ్లై యాక్సెస్ కన్సల్టింగ్ టచ్ చేసినట్లయితే మీ తల్లిదండ్రులు పెట్టుకున్న కలలు కానీ, నమ్మకాలు కానీ, మీరు కలలు కనే కలలు కానీ, మీరు సాధించాలని తపన, లక్ష్యం ఉంటే చాలు, మీరు లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చిన విధంగా ముందుకెళ్ళండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా పంపించండి.
Thank you. Founder and CEO of Fly Axis Overseas Group. మేము ఫ్లై యాక్సిస్ ఓవర్సీస్ కన్సల్టెన్సీ అనేది 4 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము, సెప్టెంబర్ 17 రోజున. అప్పుడు ఒక్క బ్రాంచ్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు విత్ ఇన్ 4 ఇయర్స్లో ఆల్మోస్ట్ 6 బ్రాంచెస్ ఎక్స్పాండ్ చేసాము. మేము స్టూడెంట్స్కి ఎవరైనా అబ్రాడ్లో మాస్టర్స్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాస్టర్స్ చేయడానికి పంపిస్తాం స్టూడెంట్స్ని. ఫ్రమ్ ఎండ్ టు ఎండ్ మనం ఎగ్జామ్స్ దగ్గర నుంచి టిల్ ఫ్లైట్ ఎక్కే వరకు అకామిడేషన్ రెస్పాన్సిబిలిటీ మొత్తం మనదే. ఫ్రమ్ వీసా ప్రాసెసింగ్ మనకు చాలా 20+ టీమ్ ఉన్నారు. ఎక్స్పీరియన్స్ అండ్ సర్టిఫైడ్ కౌన్సిలర్స్ ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఉంది. లోన్ వాళ్ళు లోన్ సెక్షన్ చూస్తారు, కౌన్సిలింగ్ వాళ్ళు కౌన్సిలింగ్ సెక్షన్ చూస్తారు, మార్కెటింగ్ వాళ్ళు మార్కెటింగ్ చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏం చెప్పాలనుకున్నా అంటే, ఫర్ షూర్ మీరు మా ప్రాసెస్తో సాటిస్ఫైడ్ అవుతారు. ఖచ్చితంగా మీరు వేరే వాళ్ళని రిఫర్ చేసుకొని వస్తారు. Will promise you. Thank you.
నమస్కారం అందరికీ. So this is Manikanta from Fly Axis. I'm the director of the Fly Axis. So really we have been established this Fly Axis company a few years back, like a couple of years back, 4 years it's been so far, and we have been supporting students to go for their abroad education, for their higher studies and all. And from the scratch, from the preparing them to examination, giving them counseling to their to the end process of their academic, like higher studies, we'll be taking care. And our branches are so far now there in Hyderabad. There are 3 to 4 branches in Hyderabad, and now we are establishing new branch in Warangal. And so far 1500 students we have been helped out to go to their abroad studies, and it's overwhelming that to see that many students who went there for their abroad studies, and positive response it is coming from them. So happy, and we are happy to inform you that we are actively doing the branches in Hyderabad. Thank you so much. Looking forward to come and approach us.
Hey, this is Robin, Business Development Manager at FlyAxis Overseas. We do end-to-end process for FlyAxis Overseas for students who are dreaming to study in abroad studies. This is one-stop solution, stop for your dreams for abroad studies. So join us for your journey While you're applying, we do entire process, genuine entire process, and the transparent that you can get in the market. Thank you.
Hi everyone, this is Nitin Kumar from FlyAxis Overseas. My role is business associative. So యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ప్రాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఆర్ ఎల్స్ మన కౌన్సిలర్స్ నుంచి ఏమైనా రెస్పాన్స్ కాకపోయినా, ఎండ్ టు ఎండ్ లైక్ మీ సైడ్ నుంచి నేను అనేది మీ డౌట్స్ కానీ, మీ క్లారిఫికేషన్ కానీ, మీ అప్డేట్స్ కానీ నేను తీసుకుంటాను. సో that ఏంటిదంటే మీకు ఎట్ ఏ టైం ఒకటేసారి అప్డేట్ ఇవ్వడానికి అవుతుంది. సో మీరు ఎటువంటి బిజీలు ఉన్నా కానీ, ఏ అప్డేట్స్ ఉన్నా కానీ నేను తీసుకొని, ఎటువంటి అవసరాలు ఉన్నా కానీ నేను తీసుకొని మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that ఏంటిదంటే మీ ఇంటరాక్షన్ లేకుండా మీ ప్రాసెస్ అనేది యాజ్ ఫాస్ట్ యాజ్ అయిపోతుంది. So this is my work. Thank you so much.
Roshni from FlyAxis Overseas. I am working as a senior counselor. We are providing visa guidance, fast application process, genuine counseling. I will guide the students from start the process to end-to-end process. So start your journey with FlyAxis Overseas. Thank you.